వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు నిమజ్జన కార్యక్రమం జిల్లాలో అంగరంగ వైభవంగా ముగిసిన వెంటనే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఒక మహిళ పండ్ల దుకాణంలో కొనుగోలు చేసిన బొప్పాయిలో గణపతి ఆకారం దర్శనమిచ్చింది. దీంతో ఆ మహిళ భక్తి పారవశ్యంతో గణపతి ఆకార బొప్పాయి పండును వేద పండితులతో ఘనంగా పూజలు నిర్వహించింది. బొప్పాయి పండుగకు గణపతి రూపంలో తొండం, చెవులు, చేతులు అచ్చంగా వినాయకుడి ప్రతిమను తలపించేలా ఉండటాన్ని తెలుసుకున్న భక్తులు దర్శించుకొని భక్తి భావంతో పులకరించిపోయారు. గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగిసిన అనంతరం బొప్పాయి పండుగలో గణపతి దర్శనం ఇవ్వడంతో శుభసూచకంగా భావించి నిత్య దైవారాధన చేస్తున్నట్లు భక్తులు తెలిపారు.
పోయిండు అయ్యగారు గుడి మీదకి. అయితే తీసుకుపోతాడే బుట్టలు వేసుకొని అంటే ఇయ్యలేదు.
ఓం గజాననం బోధకర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, అస్తే అర్ఘ్యం పాదయో పాద్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ మాహోసక్షయాయ జన్మదా ఆపో జనయదా జనః వరసిద్ధిగణావితాభ్య నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాదూసన నరుషాభిధేను అభిచంద్రావర్తమానో హిరణ్యా విశ్వాండదినో దేవసోమ వస్త్రాధ్యక్షతాం యజ్ఞోపవీతార్థ్యక్షత శ్రియం శ్రీగంధాన్ ధారయామి. ఆయనేతే పరాయణే ధుర్వారోహంత పుష్పిణీ రథాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాయ మే. మహాగణపతిదేవక్షాయ నమః. బాలచంద్రాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హిరంభాయ నమః. జయ శ్రీమన్మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ కుంకుమాధ్యాభరణాన్ని సమర్పయామి. గజాంగళ స్వరూపాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. శ్రీపతే నమః. ప్రాకృతే నమః. శృంగారణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శ్రీగ్రకారణే నమః. శాశ్వతాయ నమః.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానః ఆయుష్తేజో దదాతి మనోయగం దేశేహతవేదం కామస్వం పురుషం జగదం అభిభ్రతగ్నః గహిం శ్రియా భాపరిబాధయాం మహాగణావేదాభ్యాం నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానందం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. యస్సద్ముఖ్యా జానామోఖ్యాత్వ పూజా క్రియాదిషం ఏనం సంపూర్ణతానయా సజ్జవం జతమశ్రుతం మంత్రహీనం క్రియాహీనం మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. జయ బలో గణేష్ మహారాజ్ కీ జై. సిద్ధి గణపతి మూర్తి కీ జై. లక్ష్మీ గణపతి మహారాజ్ కీ జై. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. సర్వదేవానాం ధూపాయం ప్రతిగుష్యతాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. దీపానంధార్యమణీం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తే న ప్రసంజామి. అమృతమస్నాయ స్వాహ, వనాయ స్వాహ, ఉదానాయ స్వాహ, నమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాపోషణం హస్తప్రక్షాళనం మహాప్రక్షాళనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగే కలశ. ఈ యొక్క మహాగణపతి పొప్పటి పండు ఆకారంలో మహబూబాబాద్ పట్టణంలో మార్కెట్లో పండ్ల దుకాణంలో కొంటూ ఉండగా పొప్పటి పండు దొరికింది. ఇది కొనుక్కో రావడం జరిగింది. ఈ పొప్పటి పండు ఎలాగుందంటే సాక్షాత్తు ఆ యొక్క మహాగణపతి ఆకారంలో ఉన్నది. స్వామివారి యొక్క గర్భము ఇది, తొండము, విఘ్నేశ్వరుని యొక్క తొండము, కుడి చేతిలో స్వామివారి యొక్క ఏకదంతము, దంతాన్ని పట్టుకొని చేతిలో ఆయుధంగా పట్టు, ఈ పక్కన రెండు చెవులుగా ఉన్నటువంటి యొక్క ఇది, ఈ భాగం శిరస్సు భాగం, ఈ రెండు కళ్ళు భాగం ఉన్నటువంటి యొక్క ఇది మహాగణపతి ఏకదంతం ఉన్నది. స్పష్టంగా గణపతి యొక్క ఆకారం అనేది పూర్తి అవయవాలతోటి కూడుకున్న యొక్క ఈ యొక్క పొప్పటి ఆకారంలో లభించింది. కాబట్టి మన యొక్క నవరాత్రులు 9 రోజులు గణపతిని మహారాజుకి జై. ఈ రోజు మన మానుకోట పట్టణంలో పళ్ళ దుకాణానికి వెళ్ళగా పండ్లు తీసుకుంటూ ఉండగా పొప్పటి పండ్లు తీసుకున్నట్లయితే అందులో ఒక పొప్పటి పండు గణపతి ఆకారంలో లభించింది. దాన్ని ఇంటికి తీసుకొని వచ్చి పూర్తిగా పరిశీలించగా చక్కగా రెండు చెవులు, స్వామివారి యొక్క ముక్కు, దంతము, తొండము, శరీర ఆకృతులు మొత్తం గణపతి ఏ ఆకారంలో ఉంటాడో ఆ ఆకారంలో మొత్తం ఆ యొక్క పొప్పటి పండు ఉండడం వల్ల ఎంతో అదృష్టవంతులంగా భావించి ఇంటి పక్క వాళ్ళని కూడా నలుగురం పిలిపించి చక్కగా ఆ గణపతికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లతోటి పూజ చేసి హారతి ఇచ్చే స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. లోకక్షేమం కొరకే, లోక కళ్యాణం కొరకే నవరాత్రి పూర్తయిన తర్వాత ఆ యొక్క గణపతి మనకు ప్రత్యక్షంగా కనిపించాడని చెప్పిన సంతోషంతో ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పండ్లు కొనుక్కోవడానికని వెళ్తే అక్కడ పుప్పడి పండు ఒక 3-4 తీసుకున్నాము. అందులో ఈ విఘ్నేశ్వరుడు లాగా ఉన్న ఈ పప్పడి పండును చూసి ఆశ్చర్యపోయాము. ఇంటికి తీసుకొచ్చి మా వారికి చూపించాను. చాలా విశేషము. ఇంత చక్కటి పప్పడి పండు ఇంత ఈ విధంగా రావడము, తొండము, చెవులు, దంతము, కళ్ళు, మొహము, బొజ్జ గణపతి ఈ విధంగా ఈ రావడం చాలా ఆశ్చర్యం అనేసి ఎంబడే పూజ చేసుకొని అందరం కలిసి ఆ స్వామివారిని వేడుకున్నాము. ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండాలని ఈ దేవి గణపతి నవరాత్రులలో ఆయన దొరకడం చాలా విశేషము. మన ఊరి ప్రజలకు ఆనందంగా ఉన్నది. మేము అందరం కలిసి చాలా సంతోషపడ్డాము. చాలా విశేషం.